Hello everyone, welcome to P R three news YouTube channel. Goshamahal B J P M L A Rajasingh గారు రాజీనామా చేసినటువంటి విషయం అందరూ కూడా తెలిసిందే. అయితే ఆయన రాజీనామా అన్నది అంశం అది ఇప్పటికిప్పుడు స్టార్ట్ అయినటువంటి వివాదం కాదు. అది ఆల్రెడీ bjp రాష్ట్ర అధ్యక్షులను ఎన్నుకుంటారు అనే చర్చ కంటే ముందే చాలా కాలంగా bjp పైన ఆయన విమర్శన అన్నది చేస్తూనే ఉన్నారు. అంటే గతంలో ఆయన ఒకసారి సస్పెండ్ అయినప్పటికీ కూడా కరెక్ట్గా అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు ఆయనకు భారతీయ జనతా పార్టీ టికెట్ ఇచ్చింది. మొత్తానికి ఆయన మూడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికవడం అయితే జరిగింది. ఒక్క మాటలో చెప్పాలంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఒక ఫైర్ బ్రాండ్ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా యూత్లో ఆయనకు చాలా మంచి ఫాలోయింగ్ అయితే ఉంది rajasingh గారికి. అయితే ఆయన ఇక్కడ తెలంగాణకి చెందినటువంటి ఒక నాయకుడిగానే కాకుండా ఆయనకు జాతీయ వ్యాప్తంగా కూడా rajasingh గారికి అభిమానులు ఉన్నారు. Not only Telangana, ఇప్పుడు గోషామహల్ ఎమ్మెల్యే అని చెప్పేసి అందరు అంటారు, కానీ ఆయన తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాలోకి వెళ్ళి ర్యాలీ తీసినా కానీ ఆయన కొరకు జనాలు తండోపతండాలుగా వస్తారు. ముఖ్యంగా యువత యువతలో ఆయనకు చాలా ఎక్కువ క్రేజ్ అయితే ఉంది. అయితే ఇప్పుడు rajasingh గారు bjp పార్టీకి రాజీనామా చేయడం అయితే జరిగింది. రాజీనామా చేసినప్పటికీ కూడా ఆయన ఎక్కడ కూడా మోడీ గారిని కానీ అమిత్ షా గారిని కూడా ఆయన ఎక్కడ కూడా విమర్శించలేదు. bjp విధానాలను కూడా ఆయన ఎక్కడ కూడా విమర్శించలేదు. ఆయన కేవలం bjp రాష్ట్రంలోని కొంతమంది నాయకుల పైననే ఆయన అపోజిట్గా మాట్లాడడం జరిగింది. అంటే రాష్ట్ర నాయకత్వం పైననే ఆయన అసహనంగా ఉన్నారు, కానీ జాతీయ నాయకత్వం పైన ఆయన అసహనంగా అయితే లేరు. సో మరి ఇప్పుడు ఆయన రాజీనామాని కేంద్రం ఆమోదిస్తుందా లేదా, ఒకవేళ ఆమోదిస్తే ఆయన ఏ పార్టీలోకి చేరుతారు, ఏ పార్టీలో ఆయన వెళ్ళబోతున్నారు అన్నదే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో అత్యంత చర్చాంశనీయమైనటువంటి అంశంగా మనమైతే భావించవచ్చు. అయితే ముఖ్యంగా ఆయన బీఆర్ఎస్లో కానీ లేదా టీడీపీలో కానీ janasena లో కానీ ఇటు కాంగ్రెస్లో కానీ ఏ పార్టీలో కూడా ఆయన వెళ్ళేటటువంటి అవకాశాలు అయితే లేవు. rajasingh గారి గురించి మనం మాట్లాడుకోవాలంటే ముందుగానే ఆయన హిందుత్వానికి ఒక ఫైర్ బ్రాండ్గా ఆయన ఉంటారు. హిందుత్వాన్ని ఆయన ప్రజల్లోకి తీసుకొని వెళ్ళగలగడంలో చాలా సక్సెస్ఫుల్గా ఉంటారు. అంటే రామనవమి కానివ్వండి, ఇతర పండుగలు ఏవైనప్పటికీ కూడా ఆయన చాలా సందర్భాల్లో rajasingh గారు ఒక హిందుత్వాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకొని వెళ్ళగలిగేటటువంటి నాయకుడు. సో ఇటువంటి నాయకుడు bjpని కాదని ఇతర పార్టీలు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఇటువంటి పార్టీలు మాత్రం వెళ్ళేటటువంటి అవకాశాలు అయితే అస్సలకైతే లేవు. ఒకవేళ ఆయన వెళ్తే మరి shivsena పార్టీలోకి వెళ్తారా అని చెప్పేసి జాతీయ వ్యాప్తంగా కూడా చర్చలు అనేవి జరుగుతున్నాయి. మరి ఒకవేళ shivsena పార్టీలోకి వెళ్తే ఉద్ధవ్ ఠాకరే గారి శివసేనలోకి వెళ్తారా లేదా షిండే సేనలోకి వెళ్తారా, లేదా మరి షిండే సేనలోకి వెళ్ళి తెలంగాణ రాష్ట్రానికి ఆయన శివసేనకి అధ్యక్షుడుగా ఉంటారా అనేటటువంటి చర్చలు కూడా నడుస్తున్నాయి. సో ఇక్కడ ఏది ఏమైనప్పటికీ కూడా rajasingh గారి రాజీనామా ద్వారా bjpకి తెలంగాణలో ఎంతో కొంత దెబ్బ పడేటటువంటి అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఓవరాల్గా హైదరాబాద్లో గెలిచినటువంటి ఒకే ఒక్క bjp MLA rajasingh గారు. సో మరి ఆయన ఇప్పుడు రాజీనామా చేశారు. ఆయన రాష్ట్ర నాయకత్వం పైన కొంతవరకు అపోజిట్గా అయితే ఆయన ఉన్నటువంటి విషయం అయితే అందరు కూడా తెలిసిందే. సో మరి ఈయన రాజీనామాని ఆమోదిస్తారా లేదా అన్నది మాత్రం వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. rajasingh గారి వల్ల bjpకి చాలా వరకు యువతలో ఒక మంచి గుర్తింపు అనేది వచ్చింది. ఒకవేళ rajasingh గారి రాజీనామాను ఒకవేళ ఆమోదించినట్లయితే, ఆయన్ని పార్టీ నుండి ఒకవేళ బహిష్కరించినట్లయితే అది మంచి సంకేతాన్ని ఇవ్వకపోవచ్చు అని చెప్పేసి మాత్రం చాలామంది rajasingh గారి అభిమానులు అయితే చెప్తా ఉన్నారు. కానీ ఏదేమైనప్పటికీ కూడా bjpని ఆయన వదలడం వల్ల bjpకి ఎంతో కొంత ప్రభావం పడేటటువంటి అవకాశం అయితే ఉంటుందనడంలో మాత్రం ఎటువంటి సందేహం అయితే లేదు.